మేడం గారు, అలాగే హెచ్ఎం గారు అయినటువంటి మా మేడం గారు సార్ రవి అంటే మాకు ముందు నుంచి కూడా చాలా చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళు. మా ఫాదరు, ఆ తర్వాత మేడం వాళ్ళ ఫాదర్ కూడా ఆయన టీచర్గా ఉన్నాడు, వసుదేవ్ రెడ్డి సార్ అని. మాకు చిన్నప్పటి నుంచి మా ఇంటి పక్కన అంతా ఒకటే సందులోనే మాకు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉన్నారు. నీకు ఎన్ని పనులు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ రోజు అయితే తప్పకుండా రావాలి, ఇది రాష్ట్ర స్థాయి ప్రోగ్రామ్ అని ఆమె పదే పదే రిక్వెస్ట్ చేయడం, తర్వాత మాకు ఇక్కడుండే మా లోకల్ నాయకుల ప్రోగ్రాము తప్పకుండా రావాలని చెప్పడంతో నేను ఈ కార్యక్రమానికి రావడం, దీన్ని బాగా చాలా అద్భుతంగా కూడా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నేను ఈ కార్యక్రమానికి రాకపోయింటే చాలా మిస్ అయ్యి ఉండేవాడిని అనే ఫీలింగ్ కలగజేసినందుకు ఈ ఈ ప్రోగ్రాము అంతా బాగా ఆర్గనైజ్ చేసినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే మన వేంపల్లి అనేది ఒక పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఒక భాగము, అందులో మండల హెడ్ క్వార్టరే. ఇక్కడ అంటే ఇంత గ్రౌండ్ నాకు తెలిసి పులివెందులలో ఉంది, కానీ అది కూడా ఎంక్రోచ్మెంట్ అయ్యి మొత్తం హాకీ గీకీ అంతా పెట్టినారు. కానీ ఇంత విశాలమైన గ్రౌండ్ మన కాన్స్టిట్యున్సీలో నాకు తెలిసి వేంపల్లి తర్వాతనే పులివెందులో కూడా ఇంత గ్రౌండ్ లేదు. అంటే జూనియర్ కాలేజ్ గ్రౌండ్ పెద్దదే, కానీ దాంట్లో ఇప్పుడు అనేకమైనటువంటి కన్స్ట్రక్షన్స్, హాకీ ఇదన్నీ చేసినాక ఏదైనా ఒక పెద్ద గేమ్ జరపాలంటే ఇంత విశాలమైన గ్రౌండ్ ఎక్కడా కూడా లేదు. ఇది తర్వాత వేంపల్లిలోనే ఉంది. రాంప్రసాద్ రెడ్డి గారిని కూడా ఒకసారి విజిట్ చేయమని మన పక్క జిల్లానే ఈ గ్రౌండ్కి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఇంకా ఏమన్నా ఉంటే కూడా ఫుల్ఫిల్ చేసి దీన్ని పూర్తి స్థాయిలో ఒక అద్భుతమైన గ్రౌండ్గా కూడా తీర్చిదిద్దుతామని తర్వాత వేంపల్లి వాళ్ళందరికీ కూడా ఈరోజు మేము మాటేశాను. తర్వాత ఇది ముప్పై ఎనిమిదవ జాతీయ అంత ముప్పై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ హ్యాండ్బాల్ గేమ్స్ జరుగుతూ ఉన్నాయి. ఒక చిన్న ఊర్లో ఈ రకంగా మొత్తం రాష్ట్రం నుంచి కూడా కండక్ట్ చేసి వాళ్ళకి అన్ని వసతులు ఏర్పాటు చేసి ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను ముఖ్యంగా ఇక్కడికి ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎప్పుడూ మన పిల్లలు నూటికి తొంభై మార్కులు వచ్చినాయా, తొంభై ఐదు మార్కులు వచ్చాయని వాళ్ళని ఇంట్లో రుద్ది రుద్ది వాళ్ళని మానసికంగా కూడా హింసించి ఆ రకంగా చేయకుండా, పిల్లలకు చదువు ఎంత ముఖ్యమో స్పోర్ట్స్ కానీ యాక్టివిటీ కానీ కూడా అంతే ముఖ్యము. ఈ స్పోర్ట్స్ అనే వాటిలో పోటీతత్వం అనేది పెరుగుతుంది. పోటీతత్వం పెరిగినప్పుడు వాళ్ళు తర్వాత భవిష్యత్తులో జీవితంలో బాగుపడేదానికి, అంటే ఈ పోటీతత్వాన్ని అలవర్చుకుంటే వాళ్ళు జీవితంలో ఏ రంగంలో అయినా కూడా సక్సెస్ అయ్యేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులంతా కూడా ఈ స్పోర్ట్స్ చదువు మీద ఎంత దృష్టి పెడతామో తర్వాత పిల్లలకు ఆటల మీద, స్పోర్ట్స్ మీద కూడా అంతే దృష్టి ఉండేలా కూడా ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఉంటే వాళ్ళను, టీచర్లను కూడా నేను మరీ మరీ కోరుతున్నా. ఎందుకు ఈ రకంగా చెప్పాల్సి వస్తుందంటే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే యాభై లక్షలు కోటి రూపాయల జనాభా ఉండే దేశాలు ఎప్పుడన్నా ఒలింపిక్స్లో పాల్గొంటే వాళ్ళ గోల్డ్ మెడల్ పది, పదహైదు, ఇరవైలు వస్తుంటాయి. మనం వంద కోట్లు పైబడిన జనాభా ఉన్న మన దేశంలో ఒలింపిక్స్లో పాల్గొంటే ఏదన్నా స్వర్ణం వస్తే ఆ రోజు ఆ రోజు హెడ్డింగ్స్ పేపర్లలో, ఆ తర్వాత మెయిన్ లైన్స్లో వచ్చే పరిస్థితి ఉంది. అంటే మనకు ఒక స్వర్ణ పథకం వచ్చిందంటే అది ఒక పెద్ద అద్భుతం మాదిరి చూసే పరిస్థితి ఉంది. అంటే వంద కోట్ల జనాభా కలిగిన మన భారతదేశంలో ఎక్కడైనా ఒలింపిక్స్ జరిగితే అంత ఘోరంగా మనం పథకాల లిస్టులో ఉన్నామంటే దానికి కారణం ఏంటంటే మనం పేరెంట్స్ మనమే పిల్లలకు ఆటల మీద కన్నా చదువు చదువుకుంటేనే బాగుపడతాడు అనే ఒక రకమైన చిన్నప్పటి నుంచి దాన్ని రుద్ది ఈ రకంగా చేయడం వల్లనే మనకు ఒలింపిక్స్లో కానీ వీటిలో కానీ పథకాలు రాకుండా ఉన్నాయి. కానీ నేను అందరినీ ఇక్కడ ఉండే స్టాఫ్ను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే స్పోర్ట్స్ అనేది చాలా చాలా జీవితంలో పిల్లలకు ఒక ముఖ్యమైన భావ ముఖ్యమైన భాగంగా అలవర్చి
గ్రామ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరికీ ఆట తీరును మెరుగుపరచుకోవాలని కోరుతున్నాం. ఈనాటి కార్యక్రమానికి ఇంత అద్భుతంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. డిస్టర్బ్ చేయొద్దండి. క్రీడాకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
నా సెల్లులు తిన్నా.
Good job.
పడ్డదా?
ఏ డిస్ట్రిక్ట్ ఇది? వస్తుంది.
ఈస్ట్ గోదావరి గర్ల్స్ టీం ఉందా? దగ్గరకు వస్తే మీకు.